పోరాటాలను గుర్తు చేసుకుంటున్నారు స్వాతంత్ర సమరయోధులు. Yadadri Bhongir జిల్లా మోత్కూరు మండలం పులాయిగూడెం, కురెళ్ల గ్రామాల్లో జరిగిన సాయుధ పోరాటంలో పాల్గొని అసువులు బాసిన వారిని స్థానికులు స్మరించుకుంటున్నారు. సాయుధ పోరాటంలో పాల్గొన్న ఆ ప్రాంతానికి చెందిన బత్తిని యాదగిరి ప్రస్తుతం స్వాతంత్ర సమరయోధుల సంఘం జిల్లా అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. రేపు విమోచన దినోత్సవం సందర్భంగా దూరదర్శన్తో మాట్లాడుతూ ఆనాడు రావి నారాయణ రెడ్డితో కలిసి ప్రత్యక్షంగా తాను సాయుధ పోరాటంలో పాల్గొన్నానని చెప్పారు. ప్రతి ఒక్కరిని జాగృతం చేసి ఐక్యమత్యంగా పోరాటం చేయటం వల్లే బానిసత్వం నుంచి విముక్తులమయ్యామని అన్నారు.
ఈ దేశాన్ని మన దేశాన్ని మనం పరిపాలన చేసుకోవాలి, మన భూములు మనం దక్కించుకోవాలి, మన ఇండ్లు మనం దక్కించుకోవాలి అనేది ఒక నిర్ణయం చేసిండు రాయనారెడ్డి. ఆంధ్ర మహాసభ మీద కమ్యూనిస్ట్ పార్టీతోని ఈ పోరాటం మీద రాగినారెడ్డి, బద్దెమల్లారెడ్డి, మగ్దుమౌను, పుత్ర సుందరయ్య, వీళ్ళు మొత్తం కేఆర్, ఆరుట రామరెడ్డి వీళ్ళందరితోని పెద్ద మీటింగ్ పెట్టుకొచ్చి ఇక్కడ పోలీసులు దాడి చేసి ఆత్మకూరు దాడి చేసినాం. ఆత్మకూరు మండలంలో మోత్కూరు మండలం పోలీసులు దాడి చేసి మేము ఈ స్వతంత్రం సాధించుకొని ఇప్పుడు వెళ్ళి వచ్చినాం. దేశానికి పోలీసుకి ఎదురు మళ్ళీ యుద్ధం చేసి వాళ్ళకు మాకు యుద్ధం జరిగి ఇప్పుడు మేము మమ్మల్ని మింటి తీసుకొచ్చి తొక్కిచ్చి పెద్ద గుర్రంతో తొక్కిచ్చాం కానీ వెనకకు రాకుండా సాధించి పోరాడి ఈ దేశాన్ని పరిపాలన చేసుకున్నది తెచ్చినాం. స్వతంత్రం వచ్చినాక కూడా ఇప్పుడు మింటి ఇప్పుడు వీళ్ళు రజాకారు తోలిండు. రజాకారు వచ్చినాక రజాకారుని ఒక్కసారి ఏకదమ్మున మొత్తం మొలదారు కట్టిన పిల్లని సాగు కొట్టాలనేది సాగు కూడా రజాకారు తోలినాక రజాకారులు వచ్చేసరికి మేము వర్షాల రాళ్ళు వీడిని ఎదురు పడేసరికి అక్కడ వల్లభాయ్ పటేల్ ఢిల్లీ నుంచి ఆర్డర్ తీసుకొని వచ్చి ఏకదమ్మున ఆపేసాడు. లేకపోతే మొత్తం అక్కడికి కొంతమంది చచ్చిండ్రు. మొత్తం మొత్తం సాగు కొట్టాలని తీసుకొచ్చిన నైజాం సర్కారు ఎదురు మళ్ళీ నైజాం సర్కారు సాగు.